సెల్ఫీ. సంగజత్వం సంవదదం సంవదదం. Touch your eyes. కళ్ళకు హత్తుకోండి. Open your eyes. మీ అరచేతిలో చూస్తున్న తర్వాత బయటకు చూడండి. నెక్ మూమెంట్స్. బ్రీతింగ్ చేస్తూ గాలి తీసుకుంటూ, శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస వదులుతూ ముందుకి. రెడీ? వన్, ముందుకి, త్రీ, అప్, డౌన్, ఫోర్. శ్వాస చేస్తూ శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస వదులుతూ ముందుకి, శ్వాస వదులుతూ ఎడం భుజం వైపుకి. వన్, శ్వాస తీసుకు భుజం వైపుకి, టూ, త్రీ, బ్రీతింగ్ చేస్తూ రైట్ సైడ్, ఫైవ్, శ్వాస తీసుకుంటూ కుడి భుజం వైపుకి, శ్వాస వదులు సైడ్. చక్కగా మెడని ఎడం భుజం వైపు వంచండి, ఎంత వస్తే అంత. చక్కగా చెవిని ఆంచాలి. బ్రీతింగ్ చేసుకుంటూ కుడి భుజాన్ని టచ్ చేయండి, ట్రై చేయండి. చక్కగా బ్రీతింగ్ చేస్తూ, మెల్లగా బ్రీతింగ్ చేస్తూ తిప్పడానికి ట్రై చేస్తూ చక్కగా బ్రీతింగ్ చేస్తూ five, same back direction, five, నెమ్మదిగా బ్రీతింగ్ చేస్తూ two, breathe in, one, relax, five, four, three. నేలని టచ్ చేసేలా వంగగలిగితే వంగండి. Ready, up, ready, same, down, up, ready, down. ఈసారి అలా ఉండండి, ఆ ప్లేస్లో అలా ఉండండి. వన్, వంగడానికి ట్రై చేయండి. Two, three, four, slowly up, relax. తలను పైకెత్తి నేరుగా చూడండి, అలా ఉండండి. సరే, వన్, కాలి మడాన్ని పట్టుకోవాలి. కొంచెం వెనక్కి పెట్టడానికి ట్రై చేయండి. అప్ చూడాలి తల, అలా ఉండండి. వన్, టూ, చక్కగా ఫోర్, ఫైవ్. తల నేల మీద పెట్టడానికి, చేతులు ముందుకు చాపడానికి ట్రై చేయాలి. బ్రీత్ అవుట్ చేసి ట్రై చేయాలి. Four, five, slowly.
లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేయండి. ఇదిగో హ్యాండ్ రైజ్ చేయండి. రిలాక్స్. ఎంత వస్తే అంతవరకు తిప్పండి. రెడీ? Slowly relax. తలని తీసుకొచ్చి మెల్లగా చేతిని చేతులు చెస్ట్కి ఇరుపక్కల పెట్టుకోవాలి. రెండు కాళ్ళు దగ్గరకు సపోర్ట్ చేయండి. రెండు కాళ్ళు దగ్గరకు పెట్టండి. కాళ్ళు వేళ్ళ మీద నిలబెట్టండి లేదా పడుకోబెట్టండి, పర్వాలేదు. త్రీ, చేతులు నేల మీద. Four, relax relax. రోజుకి ట్వంటీ టైమ్స్ ఎవరైతే చేస్తారో దగ్గులు, జలుబు, మెయిన్గా సీజనల్ వచ్చేటువంటి. Breathe in, left, breathe out, breathe out, breathe out, breathe out. One, relax, relax.
A age వాళ్ళైనా చేయొచ్చు. అంటే మెడిటేషన్ అండ్ స్పిరిచువాలిటీ మనకి ఏం నేర్పిస్తుందంటే, ఫస్ట్ మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి, సెల్ఫ్ని. ఫస్ట్ మనల్ని మనం ప్రేమించాలి. Then అప్పుడే మనం ఎవరినైనా యాక్సెప్ట్ చేయగలుగుతాం, వేరే వాళ్ళని కూడా ప్రేమించగలుగుతాం.
నేను ఒక డైమండ్ I'm very very
ఒక ప్రవాహం వలె నాలో ఎంటర్.
సర్వే భవంతు సుఖినః, సర్వే భవంతు సర్వే సంతు నిరామయాః, సర్వే శాంతి. Ready, rub your hands. రెండు చేతులు.
మరి ఈరోజు ఈ వర్షం వాతావరణంలో కూడా మీరందరూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమం పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మీకు అందరికీ తెలుసు, మనకి ఒక మంత్ ప్రోగ్రామ్ ఇది. మరి ఇందులో భాగంగా ఈరోజు మనము ఇక్కడ ఈ అసెంబ్లీ చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ప్రోగ్రాము నిన్న పద్నాలుగో తారీఖున మనం చేయడం జరిగింది. అలాగే మళ్ళీ ఇరవయో తారీఖు, అలాగే ఇరవై ఒకటో తారీఖు. ఈ ఇరవై ఒకటో తారీఖుకి సంబంధించినటువంటి ఏదైతే ముఖ్యమైనటువంటి ప్రోగ్రాం ఉందో, ending program international yoga day సందర్భంగా మనకి వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి గారు అటెండ్ అవుతూ ఉన్నారు. మరి అదే రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు రెండున్నర కోట్ల పార్టిసిపెంట్స్తో మనము ఈ ప్రోగ్రాము చేయాలనేటటువంటిది టార్గెట్. ఆ క్రమంలో మన జిల్లాకు సంబంధించి ఏదైతే ఏడు లక్షల డెబ్బై వేల మంది పైచిలకు ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. మరి ఈ పార్టిసిపెంట్స్, అలాగే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినటువంటి ట్రైనర్సు, అలాగే ఎక్కడెక్కడైతే మనం ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నామో వాటి వెన్యూస్ కూడా మనం ఫైనలైజ్ చేసుకోవడం జరిగింది. మన జిల్లాలో సుమారు ఐదు వేల రెండు వందల పైచిలకు వెన్యూస్ ఉన్నాయి. ఈ వెన్యూస్లో మనము రోజు చేయాలి, వాస్తవానికి రోజు చేయాలి. ఎందుకు రోజు చేయాలంటే ఏదైతే ఇరవై ఒకటి మనకి ఎండింగ్ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అవ్వాలంటే ప్రతిరోజు కూడా మనం ఒక ట్రయల్ రన్ కింద చేయాలనేటువంటి ఉద్దేశం. మరి అదే భాగంగా ఈ ఐదు వేల రెండు వందల వెన్యూస్ ఏవైతే ఉన్నాయో ఈ ఐదు వేల రెండు వందల వెన్యూస్లో కూడా మనం చేయాలి. సో దీనికి సంబంధించి మనము విస్తృతంగా ప్రచారం చేయడమే కాకుండా ఈ యాక్టివిటీ వివిధ స్థాయిల్లో నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇది సచివాలయ స్థాయి నుండి అలాగే మండల స్థాయిలో మనకి స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, అలాగే తహసీల్దార్స్, ఎంపీడీఓస్ ఉన్నారు, అలాగే నియోజకవర్గ స్థాయిలో ఆఫీసర్స్ ఉన్నారు, అలాగే జిల్లా స్థాయిలో కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో, అలాగే ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి అదర్ డిపార్ట్మెంట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి.
మరి యోగాంధ్ర సందర్భంగా ప్రతిరోజు కూడా తెల్లవారి వేకువజామునే లేచి ఈ కార్యక్రమానికి విస్తే విచ్చేస్తున్నటువంటి యోగ సాధకులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, అదేవిధంగా జిల్లా అధికారుల సమక్షంలో ప్రతి శాఖ కూడా నిర్వహి నిర్వహించేటటువంటి కార్యక్రమానికి అందరూ వస్తున్నారు. సో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం పొద్దున్నే లేవటం అనేది, అంటే తెల్లవారిని లేవటం అనేది ఒక ఆరోగ్యానికి ఒక సూచికగా అందరూ కూడా భావించాలి. ఎందుకంటే ఏ ప జీవరాశులైనా పొద్దున్న మాత్రమే లేస్తాయి. పొద్దున్న మనం పడుకోవటం వల్ల మన శరీరానికి అన్ని రకాలైనటువంటి జబ్బులని రావటానికి మేజర్ కారణంగా ఉంటుంది. అందుకే తెల్లవారి దయచేసి అందరూ కూడా లేచి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఇంకొక విషయం ఏంటంటే, మన యోగా అనేది ఇప్పుడు చెప్పినట్టుగా ఇది ఒక జీవన శైలిగా మనం మార్చుకొని ఏదో ఒక యోగాలో మీరు అనేది తప్పనిసరిగా చేస్తే అది మన ఆరోగ్యానికి ఒక మంచి సూచిక.